Guntur Vijayawada national highway Kaza toll gate దగ్గరలో మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, మనకి ఇక్కడ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ లొకేషన్ వచ్చేసి Kaza అండి. మనకి గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే హైవే దగ్గరలో Kaza అనే ఊరిలో మనకి properties అయితే సేల్కి వచ్చినాయండి. ఇది మనకి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. రెండు సైట్లు అయితే సేల్కి వచ్చినాయండి. ఒకటి వచ్చేసి 2169 గజాలండి, అలాగే ఇంకోటి వచ్చేసి 294 గజాలండి. సో ఈ రెండు కూడా మనకి bank auction అయితే సేల్కి వచ్చాయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే చాలా మంచి అవకాశం అండి ఇది. సో చాలా తక్కువ రేటుకి వస్తుంది. బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి అదంతా కూడా. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి పక్కన టోల్ గేట్ కూడా ఉంది. సో మనకి చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. 2169 గజాలు వచ్చేసండి మనకి East and West ఫేసింగ్తో వస్తుందండి. మీరు చూడొచ్చు, లోపల షెడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, చిన్న చిన్న షెడ్స్ ఇవన్నీ కూడా. సో ఇంకోటి 294 గజాలు వచ్చేసి మనకి South ఫేసింగ్తో వస్తుందండి. ఈ రెండు కూడా మనకి bank ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అండి. 2169 గజాలు వచ్చేసి 1,30,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. అలాగే 294 గజాలు వచ్చేసి 19 లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. ఆక్షన్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. మీలో ఎవరికైనా కనుక ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే ఇవే మంచి ఛాన్స్ అండి, మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.